వీరమల్లు అని చెప్పేసి చాలా హైప్ క్రియేట్ చేశారు. మరి అది ఎందువలనో కానీ సినిమా డౌన్ ఫాల్ అయిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు OG సినిమా మీద అందరూ కూడా ఆ, కన్నేశారు. OG సినిమాలో ప్రభాస్ గారు ఉంటారు అంటున్నారు గెస్ట్ రోల్. సో మరి నిజమేనా?
My మైక్ చూసినావా? దించకూడని చోట దించుతా.
ఆ,
హైప్ క్రియేట్ చేయలే, హైప్ ఉన్నది సినిమాకి హైప్ వచ్చింది, కంప్లీట్ చేసుకున్నాడు, వెళ్ళిపోయిండు.
ఆ, ఆ, ఉమ్.
OG వస్తున్నాడు, ఓజస్ ఏదో వచ్చింది చూసినా, గంభీ గంభీ ఓజస్ గంభీరా.
ఓజాస్ గంభీర్. ఉమ్, ఉమ్,
అమ్మా పొరి పడింది కదా, దాని వాయిస్ చూస్తుంటే నాయన చచ్చిపోవాలనిపించింది.
ఆ,
మంచి పీస్ అయితే ఇట్టా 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 అంటే అని ఎగరెత్తుంది.
ఆ,
మస్తు సాంగ్ అయితే బాగుంది, చాలా పాపులర్ కూడా అయింది.
ఉమ్,
నాకైతే ఇంకా హరిహర వీరమల్లుని మించిన స్టాండర్డ్ నిలబెడతాడు అనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు సినిమా మీద చాలా హోప్, చాలా మంది చాలా మందికి అందరికి హోప్ ఉన్నది.
అవును అవును
రప్ప రప్ప బప్పర బప్ప అనేది వచ్చిందిగా, రప్ప రప్ప అయిపోయింది.
అవును.
అల్లు అర్జున్ కొట్టి వదిలేసిండు. ఇప్పుడు బప్పర బప్ప బాయ్ ఏదో వస్తుంది.
ఆ,
నాయన ఇంటా ఉంటే ఇంటా అంటే వినాలి. ఒక్కసారి వింటే అర్థం కాదు, ఒక పదిసార్లు వినండి, ముసలోడు కూడా లేచి ఎగురుతాడు.
ఆ. Japan lyrics.
అన్ జపాన్ లిరిక్స్ ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి, కొట్టిర్రు, మస్తు అనిపించింది. ఇక ఆడికి తమన్ ఫోటో అని కనపడితే కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్ట అనిపిస్తుంది. దండే మెళ్ళ మె ఏదో మెచ్చుకొని మెళ్ళ మీద వేసుకుంటారు.
ఆ.
నిజంగా నా ఫోటో కనపడితే కొబ్బరికాయ కొట్టి దండ ఎత్త అయితే అంత బాగా ఇచ్చాడు.
మరి ఇందులో ప్రభాస్ గారు గెస్ట్ రోల్ అంటున్నారు, నిజంగా?
అటు అటువంటిది ఏమి ఉండదు, ఎవరి సినిమా వాళ్ళదే.
ఆ,
అది గెలవాలంటే రాజమౌళి మహాభారతం తీయాలి. అప్పుడు ప్రభాసు, Pawan Kalyan, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామచంద్ర అందరు ఉంటారు.
ఆ, ఆ, ఉమ్.
అప్పటి వరకు ఈ కాంబినేషన్ రాదు.
అన్న, ఒకవేళ ఉంటే ఊహించుకుంటే ఉంటే ఎట్లా ఉంటది సినిమా?
ఉంటే ఇంకేంది, అన్నల తమ్ముళ్ళుగా ఉంటారు. ఒక పక్క తమ్ముడు నరుకుతా అంటే ఇంకో పక్క అన్న నరుకుతూ ఉంటాడు.
ఉమ్,
ఇంకా టోటల్గా పాన్వరం లెవెల్లో ఎవడైతే ఉన్నాడో అండర్ డాన్లు అందరికీ ఇంత దాపించి పడుకోబెడతారు ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్. మరి Pawan Kalyan గారి కొడుకు కూడా ఉంటారు అంటున్నారు సినిమాలో, నిజమేనా?
ఉంటే ఇంకా తగలబెడతారు ఖచ్చితంగా.
ఆ,
దండాలు పెడతానా? ఉంటే మాత్రం పోలీసు వాళ్ళని సెక్యూరిటీని పెట్టేసుకోండి. మీ మీ థియేటర్ల కాడ మీ సెక్యూరిటీ అసలు చనిపోరు, బౌన్సర్లు కూడా చనిపోరు.
ఉమ్,
బౌన్సర్లు అవసరం అయితే వాడు బౌన్సర్ అప్పుడప్పుడు ఎత్తి పక్క పెడతారు, కానీ ఈసారి బౌన్సర్ని కసకస పొడి చేస్తారు ఫ్యాన్స్ అయితే.
ఉమ్, ఉమ్,
పోలీస్ డిపార్ట్మెంట్ని హెల్పింగ్గా పెట్టేసుకోండి. ఇప్పుడున్న స్థాయి చాలా హైలో ఉంది మనోడిది, అన్నయ్యది, పవన్ అనేది.
ఉమ్, ఉమ్,
సో నార్మల్గా బౌన్సర్లు సెక్యూరిటీ సరిపోదు.
ఉమ్,
Pawan Kalyan కొడుకు ప్రభాస్, Pawan Kalyan మీరు కనుక ముగ్గురు ఉండాలి. కానీ ఒక్కొక్కడికి ఏదో అంటారు కదా, మూ మూడు చీరల నీళ్ళు తాపిస్తారంటారు కదా, అదైతే పక్కా గ్యారంటీ.
ఉమ్, ఆ.
Okay, thank you
ఎందుకట్లా?
తీస్తున్నారనే రూమర్స్ చాలా రోజుల నుంచి వినిపిస్తున్నాయి. సో మరి ఏ క్యారెక్టర్ ఏ హీరో చేస్తే బాగుంటది అంటారు?
బాబు. ఈ ఆర్టిస్టులు వాళ్ళకి ఎవరు ఏది ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఉమ్,
సో ఆయన దృష్టిలో ఎవరున్నారో తెలియదు కదా. మా అన్నకైతే మహేష్ బాబు కృష్ణునిలాగా కొంచెం అందంగా ఉంటాడు కాబట్టి కృష్ణులాగా ఉంటే బాగుంటుంది.
ఉమ్,
కానీ ఆల్రెడీ పవన్ అన్న కొన్ని సినిమాల్లో దేవుడి గెటప్లో కృష్ణులాగా వచ్చింది కాబట్టి సో ఆయన కూడా సూట్ అవుతాడు.
ఉమ్,
నాగార్జున గారికి మరి ఆయన మంచిగా రొమాంటిక్ హీరో, ఆయన కూడా గోపికలను పెట్టయితే రచ్చ రచ్చ చేసేస్తాడు.
ఉమ్, ఉమ్,
సో ఎవరైనా సూట్ అవుతాడు. ఇక దుర్యోధనుడు ఇటువంటి అంటే ప్రభాసు, మన భల్లాల దేవుడు, మంచి హైట్ పర్సనాలిటీ ఉంటారు కాబట్టి వీళ్ళు సెట్ అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అర్జున్ లాగా అంటే అల్లు అర్జున్ కానీ, రామ్ చరణ్ కానీ, మన ఎన్టీఆర్ అయినా మస్తు ఉంటుంది.
ఉమ్, మరి అశ్వత్థామ అలాగే ఎవరు బాగుంటారు?
అశ్వత్థామ అమ్మ దాన్ని మొయ్యాలి, అన్ని అందరిని మొయ్యాలి నేను ఆ క్యారెక్టరు.
ఉమ్.
అశ్వత్థామ పెద్దోళ్ళే కావాలి, చిరంజీవి అన్న ఇలాంటి వాళ్ళు, ఇంకా అటువంటి వాళ్ళు అయితేనే సెట్ అవుతారు.
ఉమ్. ఓకే, సో యంగ్ హీరోస్లో ఎవరికైనా అశ్వత్థామ క్యారెక్టర్ ఇస్తే ఎవరికి ఇస్తే బాగుంటుంది?
ప్రభాస్
ప్రభాస్ గారు. మరి కర్ణుడు కూడా క- ప్రభాస్ గారే చేసిండు కర్ణుడు.
ఎందుకంటే ఆయన మంచి బాడీ పర్సనాలిటీ ఉంటుంది కాబట్టి.
ఉమ్.
విజయ్ దేవరకొండ ఓకేలే, కానీ మనం రియల్గా ఆయన చూస్తే ఆ క్యారెక్టర్ అబ్బా ఇంత చిన్న పిల్ల అన్న తన్నా అనుకుంటాం.
ఓకే.
ఇట్లా వీళ్ళు ఉన్నాయి వాళ్ళకి ఇంకా మిగతా క్యారెక్టర్లు ఉన్నాయి కానీ నకులు సహదేవులు చాలా క్యారెక్టర్లు ఉన్నాయి దాంట్లో.
ఉమ్. సో ఇప్పటి వరకు చాలా మంది మహాభారత్ చేశారు అండ్ కల్కి కూడా దానికి సంబంధించిన సినిమానే. మళ్ళీ రాజమౌళి గారు మహాభారత్ తీస్తే చూస్తారంటారు?
ఖచ్చితంగా చూస్తారు, ఎందుకంటే అప్పుడు సెవెన్ ఎయిటీస్లో నైంటీస్లో వచ్చిన మహాభారత్ చూస్తే మేము దేవుళ్ళు అనుకున్నాం.
ఉమ్.
సో ఈయన అనగానే అదంతా గుర్తొచ్చింది మాకు.
ఉమ్.
సో అంతకు మించిన దేవుళ్ళని మనకు చూపించేస్తారు. నిజంగా మనం మన హీరోల్ని దేవుళ్ళలాగా రాజుల్లాగా మనకు మనం కూడా ఫీల్ అయిపోయి ఫీల్ అవుతాం కదా.
ఉమ్.
ఖచ్చితంగా వీళ్ళందరినీ మళ్ళా వీళ్ళేరా నిజమైన దేవుళ్ళు, ఈ కాలానికి వీళ్ళే దేవుళ్ళు అనే ఫీలింగ్ కలిగిస్తారు హండ్రెడ్ పర్సెంట్గా.
Super super super.
Rajamouli. Okay, thank you.